ఫిబ్రవరి 17 యోహాను సువార్త 4వ అధ్యాయము 27 నుండి 30 వచనములు. నిజంగా మార్పు చెందిన వ్యక్తి ఇతరులకు మేలు చేయడానికి ఎంత ఆసక్తి చూపుతాడో. సమరయ స్త్రీ ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పినట్టు మనం చదువుకున్నాం. ఆమె మారు మనసు పొందిన రోజునే మిషనరీగా మారిపోయింది. క్రీస్తు నుండి ఆమె పొందిన మేలు ఎంత ఆశ్చర్యకరమైనదంటే, ఆయన గురించి చెప్పకుండా ఆమె ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉండలేకపోయింది. యేసు గురించి అంద్రెయ తన సోదరుడైన పేతురుకు చెప్పినట్టు, ఫిలిప్పు నతనయేలుతో తాను మెస్సియాను కనుగొన్నానని చెప్పినట్టు, సౌలు మారుమనసు పొందినప్పుడు నేరుగా వెళ్ళి క్రీస్తును ప్రకటించినట్టు, అదేవిధంగా సమరయ స్త్రీ కూడా మీరు వచ్చి క్రీస్తును చూడండి అని చెప్పింది. ఆమె ఎలాంటి గూఢమైన వాదనలు ఉపయోగించలేదు. మన ప్రభువు మెస్సియా అని చెప్పుకోవడం గురించి ఆమె లోతైన తర్కంతో ఆలోచించలేదు. ఆమె కేవలం వచ్చి చూడండి అని మాత్రమే చెప్పింది. ఆమె హృదయం నిండిన కొలది ఆమె నోరు మాట్లాడింది. ఇక్కడ సమరయ స్త్రీ చేసిన విధంగానే నిజమైన క్రైస్తవులందరూ చేయాలి. సంఘానికి అది అవసరం. లోకపు స్థితి దాన్ని కోరుతుంది. అలా చేయడం సబబే అని ఇంగిత జ్ఞానం సూచిస్తుంది. దేవుని కృపను పొంది క్రీస్తు కృపామయుడు అని రుచి చూసిన ప్రతి ఒక్కరూ క్రీస్తు గురించి ఇతరులకు సాక్ష్యం ఇవ్వడానికి మాటలు వెతుక్కోవాలి. మన చుట్టూ ఉన్న ఆత్మలు నశించిపోతున్నాయని, క్రీస్తు మాత్రమే వారిని రక్షించగలడని మనము నమ్మిన వారమై ఉండి కూడా మౌనంగా ఉండిపోతే మన విశ్వాసం ఏమైనట్టు? ఇతరులు నరకంలోనికి పడిపోతుంటే చూస్తూ ఉండి వారికి క్రీస్తు గురించి, రక్షణ గురించి ఏమీ చెప్పకపోతే మన ప్రేమ ఏమైపోయినట్టు? క్రీస్తు గురించి మాట్లాడాలని మన హృదయాలు ఎన్నడూ కదలకపోతే ఆయన పట్ల మన ప్రేమను సందేహించాల్సిందే. ఇతరుల ఆత్మల క్షేమం గురించి పట్టింపు మనకు లేకపోతే అసలు మన ఆత్మ భద్రంగా ఉందో లేదో అనుమానించడం మంచిది. మనం ఎప్పుడైనా ఇతరులతో దేవుడు, క్రీస్తు, నిత్యత్వం, ఆత్మ, పరలోకం, నరకం వంటి సంగతుల గురించి మాట్లాడతామా? లేనట్లయితే మన విశ్వాసానికి విలువ ఏముంటుంది? మన క్రైస్తవ్యపు వాస్తవికత ఎక్కడుంది? ధ్యానం కోసం. నీవు నీ రక్షకుని గురించి కంటే ఎక్కువగా వాతావరణం గురించి, నీ కుటుంబం గురించి, నీ అలవాట్ల గురించి బాగా మాట్లాడుతుంటావా?